చాపకింద నీరులాంటి విలనిజం. చూడడానికి సౌమ్యంగా కనిపిస్తాడు. ఆయన చెప్పేవి పచ్చి అబద్ధాలే. కానీ ఆయన మాట్లాడే తీరు చూసి నిజమే అయ్యుండొచ్చు అనిపిస్తుంది. ఆయనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి, డోన్ వైసీపీ శాసనసభ్యులు Buggana రాజేంద్రనాథ్ రెడ్డి. Buggana అనగానే చాలామంది పిట్టకథల మంత్రి అంటారు. కారణం, గాల్లో బుడగలు వదిలినంత సునాయాసంగా Buggana అబద్ధాలను వదులుతారు. ప్రభుత్వం అప్పులు చేయలేదు అంటారు. అంతలోనే అప్పులు చేస్తే తప్పేంటి అంటారు. హైలీ రెస్పెక్టెడ్ రెడ్డి గారు అంటూ మొదలుపెట్టి కియా కంపెనీని తెచ్చింది వైఎస్ఆర్ఏ అంటూ శాసనసభలో Buggana చదివిన లెటర్ ఈ దశాబ్దానికే పెద్ద joke.
The highly respected Reddy surname and the honorable position as Chief Minister of the state of the Andhra Pradesh remind me of old memories dating back to around 2007. 2007 జ్ఞాపకార్థాలు నాకు వస్తూ ఉన్నాయి. రాసిండేది ఎవరు అధ్యక్ష? Han Woo Park, President and CEO, Kia Motors Corporation. When I was leading the establishment of the Hyundai Motor R&D Center, Hyundai Motor India Engineering in Hyderabad, Hyundai Motor R&D Center కు అప్పుడు ఈయన హెడ్ ఉన్నాడు అధ్యక్ష. ఏమన్నాడు? At that time I had the pleasure of meeting Doctor YS Rajasekhara Reddy, your late father and then Chief Minister of Andhra Pradesh, who requested me to invest in an automobile factory in the state. Doctor YS Rajasekhara Reddy గారు ఆ రోజు నాకు చెప్పినారు, ఇక్కడ ఒక మీరు ఫ్యాక్టరీ పెట్టాలని.
ఇదంతా పైకి కనిపించే Buggana రాజేంద్రనాథ్ రెడ్డి. కానీ ఆయనలో పైకి కనిపించని విలనిజం ఉందన్న విషయం మామూలు ప్రజలకు తెలియదు. కానీ డోన్ నియోజకవర్గంలో ఆయన అవినీతిని ప్రశ్నించే ప్రతిపక్ష నాయకులు, ప్రజలకు బాగా తెలుసు. ఇక డోన్ నియోజకవర్గంలో Buggana రాజేంద్రనాథ్ రెడ్డి గారి అక్రమాల గురించి చెప్పుకుందాం. పెన్నా, తుంగభద్ర నదుల నుండి అక్రమంగా ఇసుకను తవ్వించి రోజుకు 100 లారీలను కర్ణాటకకు తరలించి లారీ ఇసుకను లక్షకు పైగా రేటుకు అమ్ముకుంటారు. ఇది మొత్తం Buggana మేనలుడు గజేంద్రారెడ్డి పర్యవేక్షణలో జరుగుతుంది. కమలాపురం, దొరపల్లి, కొచ్చెర్ల గ్రామాల్లో దొరికే ఇసుకను తరలించే బాధ్యతను ఎర్రగుంట్ల రమేష్ రెడ్డికి అప్పచెప్పారు. మొత్తం మీద అక్రమ ఇసుక వ్యాపారం ద్వారా Bugganaకు నెలకు 5 కోట్ల రూపాయల అక్రమ ఆదాయం వస్తుంది. వైసీపీ అధికారంలోకి వచ్చాక నియోజకవర్గానికో కొండ మాయమవుతోంది. జగన్ రెడ్డి విశాఖపట్నంలో రిషికొండను కొద్ది కొద్దిగా మింగేస్తుండడం చూశాం. అలాగే Buggana కూడా తక్కువేం తినలేదు. ప్యాపిలి మండలంలో కస్తూరిబా పాఠశాల పక్కన విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతూ రేయింబవళ్లు ట్రాక్టర్లతో, లారీలతో గ్రావెల్ తరలిస్తున్నారు. Buggana తరపున ఈ వ్యవహారాన్ని డోన్ మార్కెట్ యార్డ్ చైర్మన్ రామచంద్రుడు చూసుకుంటూ కలెక్షన్లను ఎప్పటికప్పుడు Bugganaకు అందజేస్తున్నాడు. Buggana అక్రమ మైనింగ్కు డోన్ రూరల్ మండలం ఉంగరానిగుండ్ల పంచాయతీలో లక్షంపల్లె కొండ పూర్తిగా నాశనమైంది. కర్నూలు జిల్లాలో 70 ఎకరాల సున్నపురాయి గనులను కేటాయించుకుని అక్రమ మైనింగ్ చేస్తున్నారు.
కోవిడ్ సమయంలో కూడా Buggana తన చేతివాటాన్ని ప్రదర్శించారు. ప్రభుత్వం తరపున కరోనా పరీక్షల కిట్లు కాంట్రాక్టును మంత్రి సోదరుడు హరనాథ్ రెడ్డి ఎండీగా ఉన్న ఓ కంపెనీకి ఇచ్చారు. దీని ద్వారా 70 కోట్ల రూపాయలు చేతులు మారాయి. పరీక్షల నిర్వహణకు కాకిలెక్కలు చెప్పి నిధులు మింగారు. అధికారికంగానే Buggana కుటుంబ సభ్యుల పేరిట 162 ఎకరాల భూమి ఉంది. కానీ Buggana గారి భూదాహం తీరలేదు. ఇందుకోసం బినామీలను పెట్టుకున్నారు. ఆ బినామీల పేర్ల మీద అనధికారికంగా ఒక్క డోన్ నియోజకవర్గంలోనే 700 ఎకరాల పంట భూములున్నాయంటే Buggana గారి భూదాహం ఏ మేరకు ఉందో, ఎన్ని భూ అక్రమాలు చేస్తున్నారో అర్థం చేసుకోండి. అంతేనా? అనంతపురం జిల్లాలో 300 ఎకరాలు, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో 100 ఎకరాలకు పైగా భూములు Buggana గారి సొంతం. ప్రభుత్వ భూములు ఎక్కడ కనిపిస్తే అక్కడ Buggana బంధువులు వాలిపోయి ఎంఆర్ఓలను బెదిరిస్తారు, రికార్డులను తారుమారు చేస్తారు. వీరి ఒత్తిళ్లకు లొంగి అడ్డగోలుగా సంతకాలు చేసిన ఒక విఆర్ఓ, ఒక ఆర్ఐ ఉద్యోగాలు పోగొట్టుకున్నారంటే Buggana గారి రౌడీయిజం ఏ స్థాయిలో ఉందో చూడండి. ప్యాపిలి మండలంలో 10 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించి వెంచర్ వేసి 20 కోట్ల రూపాయలు దోచుకున్నారు. అలాగే డోన్ మండలంలోని బూర్గుల గ్రామంలో 480 ఎకరాల ప్రభుత్వ భూమికి కొలిమిగుండ్ల గ్రామానికి చెందిన వారి పేరుతో పాస్బుక్లు ఇప్పించి 50 కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. ఈ అక్రమాలన్నిటి వెనక ఉన్న సూత్రధారి బుగ్గనే. డోన్ నియోజకవర్గంలో బదిలీలు, మైన్స్, సెటిల్మెంట్లు తదితర అక్రమ దందాల్లో డబ్బులు వసూలు చేయడానికి ప్రతాప్ రెడ్డి అనే ఓ ఎంపీడీఓను స్థానిక పిఏగా పెట్టుకుని అతనికి ప్రత్యేక బాధ్యతలను అప్పజెప్పారు. ప్రజాప్రతినిధుల రూపంలో రాష్ట్ర ప్రజల ఆస్తులను కొల్లగొట్టి రాష్ట్రానికి ఆర్థిక పరంగా, పర్యావరణ పరంగా నష్టం కలిగిస్తూ భావితరాలకు సంపద అనేదే లేకుండా చేస్తున్న వైసీపీ నేతల నిజ స్వరూపం బయట పెట్టడం తెలుగుదేశం తన కర్తవ్యంగా భావిస్తుంది. ఇక ఇలాంటి రాజకీయ నేతలకు వైసీపీ పార్టీకి ఎలా బుద్ధి చెబుతారనేది ప్రజలే నిర్ణయించుకోవాలి.